హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే అమ్మవారి అనుగ్రహం, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అందరి మీద సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మ అందరికీ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మా ఇంటి వరలక్ష్మి పూజ అయితే మూడవ వారం కంప్లీట్ అయిందండి. గజలక్ష్మి కలశం పెట్టుకొని, దాని ముందు గజలక్ష్మి అమ్మవారిని పెట్టుకొని, నా దగ్గరున్న వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని, కలశం మరియు వెనక పటం అన్నీ నార్మల్ పద్ధతిలోనే నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇకపోతే అమ్మవారు అంటారా, మా ఇంట్లో నేను కొత్తగా పెట్టిందంటూ ఏమీ లేదండి. ఎప్పుడూ కూడా విగ్రహం మా ఇంట్లో ఉంటూ ఉంటుంది. ఆ విగ్రహానికే మా అత్తగారు చీర కట్టేవారు. ఇప్పుడు నా వరకు వచ్చిన తర్వాత అదే నేను పూజ చేస్తున్నప్పుడు కూడా నేను కూడా అమ్మవారికి విగ్రహానికే నేను చీర కడుతున్నాను. బిందెలు, చెంబులు అలాంటివి ఏమీ పెట్టను. అయితే మొన్న ఒక వీడియో పెట్టానండి, అమ్మవారు పూజ చేసినందుకేనా ఏంటి ఎలా చేస్తున్నారు అమ్మవారు, వచ్చిన జాబ్ ఆఫర్ అల్లా ఫెయిల్ అయిపోతుంది అని చెప్పేసి. అయితే నిజంగా నేను ఆ వీడియో పెట్టిన నెక్స్ట్ డేనే పోయిన జాబ్ ఆఫర్ తిరిగి వచ్చిందండి. నిజంగా నాకైతే చాలా చాలా మెరాకిల్ లాగే అనిపించింది. మనం చేసిన మంచి, ఎదుటివారికి చేసిన మంచి కానీ, మనం చేసిన పూజ కానీ, మన ధర్మబద్ధమైన ఆలోచన ఏదైనా కానండి, మనకి తిరిగి మంచినే ఇస్తుందండి. మనం ఎలా అయితే ఎదుటి వాళ్ళకి చెడు ఆలోచనలు, చెడు పనులు చేస్తామో అదే మనకి తిరిగి వస్తుందండి. నేను మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా అది నమ్ముతూ ఉన్నాను. ఎవరు ఎలా పూజిస్తున్నారు, ఎవరు ఎంత ఘనంగా పూజ చేస్తున్నారు అలాంటివన్నీ పట్టించుకోవటం మానేసి మనసు అమ్మవారి యందు నిమగ్నం చేసి, అమ్మ నాకు ఏం కావాలో నీకు తెలుసు, నేను అడగాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మకి నమస్కరించుకొని మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకోండి చాలు. ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా వస్తే మీరు ఎప్పుడు ఎలా పూజ చేసుకుంటారో అలానే అమ్మవారికి పూజ అయితే చేసుకోండి. ఎవరో ఏదో చెప్తున్నారు, ఎవరో ఏదో చేస్తున్నారు అని మాత్రం చెయ్యొద్దు. మీకు ఎలా చేయాలనిపిస్తే, మీరు ఎప్పుడు ఎలా పూజ చేసుకుంటారో అదే పద్ధతిలో అమ్మవారిని అలంకరించుకోవటం కావచ్చు, పూజించుకోవటం కావచ్చు. అగో అన్ని దీపాలు పెట్టాలంట, అన్ని ఒత్తులు వేయాలంట, అలాంటి అనుమానాలు మాత్రం, పిచ్చి పిచ్చి అనుమానాలు మాత్రం దయచేసి వదిలేసి మీకు వచ్చిన పద్ధతిలో మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇదే నేను మీకు ఇచ్చే మంచి ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నాను. Thanks for watching.